ఎవరు? కార్తీక్ ఉన్నాడా? లేడా? లేకపోతే తర్వాత చూద్దాం. చివరికి ఇంకోటి మిగిలిపోయింది, ఇది మీరు చివరికి కష్టపడిన ఆయనకు కూడా ఇవ్వాలి కాబట్టి దైవ సేవకుడికి కూడా మరి మార్క్ అన్న ఇస్తాడు.
సంచి నాయన.
ఆ సంచి అటు. తర్వాత విలియం హత్తునూర, దైవ సేవకుని యొక్క కుమారుడు ఉండడా? ఇట్రా అన్న. తర్వాత సంచొద్దా? సరే, చివరిగా మరి చంద్రశేఖర్ అన్న కుమారుడు హత్తునూర వచ్చాడా? బిట్టు, బిట్టు ఏదో ఒకటి రాలేదా? అందా నువ్వే తీసుకుందురా, దానికి సంచి ఎవరు లేదు. సరే, కాబట్టి ఇప్పుడు వరకు ప్రయాసపడిన వాళ్ళు ఇంకెవరైనా పొరపాటుని మర్చిపోయి ఉంటే మీ పేర్లను తెలియపరచండి. మరి వచ్చే వారం మీ అందరికీ గిఫ్ట్స్ అనేవి ఇవ్వబడతాయి. తర్వాత ప్రాముఖ్యంగా మోషే, మరి ఇదంతా కట్టడి చేసింది మొత్తం ఆనాడు మోషేకి దేవుడు జ్ఞానం ఇస్తే ఇక్కడ మా దగ్గర కూడా మోషే అనే వ్యక్తి ఈ యొక్క ఫ్లోరింగ్ లాగటం కానీ టాపీ పని కానీ అంతా చేస్తూ వచ్చాడు. మోషేకి పెద్ద గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాం, మోషేనే పెద్దోడు కాబట్టి ఇంకా గిఫ్ట్ ఏమిస్తాం, అందుకనే చిన్నదాంతో సమర్పణ చేస్తున్నాం. తర్వాత మరలా ప్రభు చిత్తం అయితే ఇంకోసారి ఉండుద్ది. దా మోషే. సరే, కాబట్టి ఇంకందరూ కూడా ముగించబడి ఈ చివరి ముగింపులోకి వచ్చేసాం. చివరి ప్రార్థన ఆశీర్వచనంతో ముగించుకుంటాం. మరి పత్నూర దైవ సేవకుడు రాజన్న వచ్చినట్లయితే ప్రార్థన చేస్తాడు. ప్రార్థన.
వర్షం వస్తుంది కానీ రాజన్ రావట్లేదుగా, త్వరగా పరిగెట్టానా? ప్రార్థన, చివరి ప్రార్థన ఆశీర్వచనంతో ముగించుకుందాం. మరొకసారి ప్రకటన, మీరు బయటికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకున్నట్లయితే లోపటి అందరికి ప్రేమ విందు సిద్ధపరచబడుతుంది. దయచేసి అందరూ కూడా గమనించండి. నర్సాపూర్ యవనస్తులు అందరూ కూడా, అందరితో పాటు మీరు కూడా కూర్చోవద్దు ఇప్పుడు. కాబట్టి అందరికీ వడ్డించిన తర్వాత చివరిలో మనం అందరం కూర్చుందాం. ప్రార్థన.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నా. ఎల్షద్దాయి ప్రార్థన మందిర విషయంలో ప్రభు మీరు చేసిన మేలు ఉపకారాలను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇది నాన్న ప్రభా, ఏ సంవత్సరంకు ప్రభు జూన్ మాసంలో ప్రభు యూత్ కంబైన్డ్ మీటింగ్ కలిగి ఉండడానికి మీరు చూపిన కృపకై స్తోత్రాలు. ఎన్నో ఆటంకాలు, ఎన్నో పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రభా సంపూర్ణంగా సహాయపడ్డారు, అన్ని విషయాల్లో కృప చూపారు, దైవ వాక్యం ద్వారా మీ దాసుని తీసుకొచ్చారు, వాక్యం ద్వారా మాట్లాడారు, రక్షణ మార్గంలో నడిపించారు. మీకు ఎంతో స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రభా ప్రయాసపడిన వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం, కనికరించునైనా సహాయం చేయండి. ప్రభా వచ్చిన వారందరిని బట్టి కూడా వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ ప్రేమను కోరుకుంటూ సంపూర్ణంగా సంపూర్ణ మీకు అప్పచెప్పుకుంటూ మా ప్రార్థన దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తూ ప్రతి అవసరత తీర్చినందుకు మీకు కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము చేరువచ్చిన యవన బిడ్డలందరికీ, స్థానిక సంఘానికి, సకల పరిశుద్ధులకును, దేవుని సేవకుని కుటుంబకును ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము సదాకాలము తోడై నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
స్థిరపరచును అంతము వరకు నిరపరాధిగా ప్రభు ఎదుట. స్థిరపరచును అంతము వరకు నిరపరాధిగా ప్రభు ఎదుట. అంగీకరించుము యేసు ప్రభుని సొంత రక్షకునిగా. అంగీకరించుము యేసు ప్రభుని సొంత రక్షకునిగా.
దీవెనలుందెదవు ఓ యవనుడా యేసు చెంతకు వచ్చినా. కావున రమ్ము జాగు చేయక బ్రోచును నిన్ను తన కృపతో. కావున రమ్ము జాగు చేయక బ్రోచును నిన్ను తన కృపతో.
అందరికీ ప్రైజ్ the lord. చెప్పండి జయమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, యూత్ మీటింగ్లో సహాయపడిన యేసుక్రీస్తు ప్రభు వారికి, మంచి వాతావరణం ఇచ్చిన యేసు ప్రభు వారికి, అక్కర్ల తీర్చే యేసు ప్రభు వారికి, ప్రయాణంలో క్షేమం ఇచ్చే యేసు ప్రభు వారికి. హల్లెలూయా.
దయచేసి ఒక ఇజ్రాయెల్ అన్న పరిచర్య కొరకు, అక్క యొక్క పరిచర్య కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. వారి పరిచర్య మీకు అందరికి నాకంటే ఎక్కువ తెలుసు కాబట్టి వారి కొరకు కూడా మంచి విధానాలు ఇంకా ఎక్కువగా ఆయుష్ ఇచ్చి దేవుడు పరిచర్యలో వాడుకోవడానికి ప్రార్థన చేయండి. తర్వాత కొంత గిడియోన్ నుండి కొంతమంది బైబిల్స్ కావాలన్నా ఇవ్వటానికి సిద్ధంగా ఉండారు. గిడియోన్స్ వాళ్ళు కొన్ని ఎన్వలప్ కవర్స్ తీసుకొచ్చారు. ఎవరైనా ఏదైనా గిఫ్ట్స్గా గిడియోన్ వాళ్ళకి బైబిల్స్ ప్రింటింగ్కి ఇవ్వాలంటే ఇవ్వచ్చు. వాళ్ళ కవర్లు కూడా ఇక్కడ ఉంటాయి, తీసుకుని మీరు ఎవరైనా ఇవ్వదలుచుకుంటే కూడా ఇవ్వచ్చు. Praise the lord.
పరిశుద్ధ బిడ్డలతో కూడి అవును ప్రభా తండ్రి, మిమ్మల్ని ఆరాధించడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాం. అవును ప్రభా తండ్రి, శరీర సంబంధమైన ఆహారాన్ని వచ్చిన దేవ తండ్రి యేసయ్య, రక్షకుడి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. అవును ప్రభా తండ్రి యేసయ్య, పరిచర్య చేసిన వారందరినీ దీవిస్తున్నామని ప్రార్థిస్తూ వస్తున్నాను. మీకే ఘనత మహిమ ప్రభావం చెల్లించుకుంటూ దేవ తండ్రి యేసయ్య, ఈ ఎల్షద్దాయి మందిరాన్ని ఆశీర్వదిస్తున్నామని ప్రార్థిస్తూ ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటాం మా తండ్రి, ఆమేన్.
చెప్పండి, ప్రభువైన యేసు క్రీస్తుకే జై. ఎల్ షద్దాయి వాసి యేసు ప్రభుకే. హల్లెలూయా.
प्राण दिया है महान, मेरे लिए सबके लिए प्राण दिया है महान, यीशु तो है महान। ऐसे हमको प्यार इतना प्रभु यीशु ने किया, यीशु तो है महान, मेरे लिए तू, यीशु तू है महान, मेरे लिए तू है महान। क्रूस पर तू बहाया अपना, अर्पण किया जीवन अपना। పాడండి బ్రదర్స్ గట్టిగా. यीशु प्रभु ने हमको अपना बना लिया, यीशु प्रभु ने हमको अपना बना लिया। यीशु तू है महान, तू है महान, यीशु है महान, यीशु है महान। पापों को क्षमा देता है, साथ हमको ले चलता है। पापों को क्षमा देता हमको छुड़ाए पाप से अपना बना लिया। हमको छुड़ाए पाप से अपना बना लिया। यीशु तू है महान, मेरे लिए तू है महान। यीशु तू है महान, मेरे लिए तू है महान। यीशु का प्यारा वो ही मेरा सहारा है।
కావాలి చేసు.
Come to Jesus, look at him. Let your will to God be given. Trust in Christ and atoning blood.
ముఖం.
ఏమంటారు, ఎగ్జాక్ట్ మరి ఉన్నారు బ్రదర్. సరే, ఆ టూ రోజులు దాని తర్వాత మళ్ళా వెనక డే the main festival అని చెప్పేసి ఆవిడ స్పెషల్ స్వీట్ బ్రదర్ తీసుకొచ్చాడు. అది ఎలాగుందంటే జెల్ ఉంటుంది కదా, జెల్ గమ్ము గమ్మును ఉడకబెడతారు. గమ్మును ఉడకబెట్టి దాని మీద ఏమంటారు, క్రీమ్ వేసి అద్భుతం. చూస్తేనే నోరు.
రెడ్డి నగర్ జగద్గిరిగుట్టలో ఉన్నటువంటి మందిర దైవ సేవకులు సాల్మన్ అన్న వచ్చే నెల ఇరవై తారీఖు నార్త్ జోన్ కంబైన్డ్ మీటింగ్ వాళ్ళ చర్చిలో పెట్టాలని చెప్పారు. ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నాం. So next month north zone combined youth meeting Papireddy నగర్లో ఉన్నటువంటి ఫిలదెల్ఫియా ప్రార్థనా మందిరంలో ఉంటుంది. మీ స్నేహితులకు అందరికీ తెలియచేయండి, మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. ప్రార్థన చేసుకుంటాం.
పరిశుద్ధమైన మా తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, ఇంతవరకు మీ సన్నిధి సహవాసం మాకు అనుగ్రహిస్తూ వచ్చినారు. మీకు వందనాలు ప్రభా. ఆత్మీయమైనటువంటి ఆహారం మాకు అనుగ్రహించిన, మీ దాసుని బలపరిచిన తండ్రి, ఈ ప్రాంతంలో మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఎల్షదాయి ప్రార్థన మందిరం, ఈ బలిపీఠం, దీపస్తంభం కొరకే నేను స్తుతిస్తూ వస్తున్నాము ప్రభా. తండ్రి, మరి నార్త్ జోన్ ప్రాంతంలో మరి యవనస్తుల కంబైన్ యూత్ మీటింగ్ కలిగి ఉండుటకు మీరు సహాయపడుతూ వచ్చినారు. మీ దాసుల హస్తాలు బలపరుస్తూ వచ్చినారు. మీకు వందనాలు తండ్రి. ఆయా ప్రాంతాల నుంచి రాగలుటకు మా ప్రియులను తీసుకుని వచ్చినారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి శరీరం ఆహారం కొరకే కూడా ప్ర- వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ సంఘం ప్రేమించి తండ్రి మరి సిద్ధపరిచినటువంటి ఆహారాన్ని మీరే పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి మా ప్రభా. తండ్రి, మరి ఎవరైతే దీన్ని వడ్డించినారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. అదే రీతిగా ప్రభు, మరి ఈ యొక్క మరి ఆహారాన్ని మేము భుజిస్తుండగా ప్రభా, మీరే మాకు కూడా బలం శక్తిని అనుగ్రహించి నీ యొక్క రాజ్యవ్యాప్తి కొరకు దాన్ని ఉపయోగించుటకు మాకు సహాయం దయచేయండి మా ప్రభా. తండ్రి, తిరిగి మరి మేము కూడా ప్రయాణం వెళ్ళాలి, మీరు సహాయం అనుగ్రహించవలసి కోరుతూ యేసు పరిశుద్ధనామమున వందనముల స్తోత్రం చెల్లిస్తూ మీకే ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
बोले जिंदा खुदावंद यीशु मसीह की హల్లెలూయా.
జై.